అయింది అందరికీ. ఇంట్లోనే టేస్టీగా స్వీట్ షాప్ స్టైల్లో నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే సున్నుండల్ని చూసేద్దామా? పక్కా కొలతలతోటి చూసేసేయండి. చాలా టేస్ట్గా, చాలా సింపుల్గా. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చేసేసేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి అయితే పెట్టేసేసుకోవాలి. కడాయి పెట్టేసేసుకున్న తర్వాత అర కేజీ మినప్పప్పు అయితే తీసుకున్నాను. పొట్టు పప్పేనండి. పొట్టుపప్పు పోసేసుకొని గుప్పెడ బియ్యం అయితే పోసేసుకున్నాను. గుప్పెడ బియ్యం పోసేసుకొని కలతిప్పుకుంటూ 50 మినిట్స్ 20 మినిట్స్ అయితే పట్టిద్ది. లో ఫ్లేమ్లోనే పెట్టేసేసుకొని చక్కగా వేయించేసుకోండి. మనం వేయించుకునే దాంట్లోనే ఉంటుంది టేస్ట్ అనేది. ఎంత వేగితే అంత టేస్ట్ అనేది ఉండిద్ది. సున్నుండలు అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే పై పైన అయితే వేగి లోపలైతే క్రంచీగా ఉండకుండా ఉంటాయి. అందుకనేసి లో ఫ్లేమ్లోనే చక్కగా ఇలా కలతిప్పుకుంటూ దగ్గరే ఉండి కలతిప్పుకుంటూ 20-50 మినిట్స్ అయితే పట్టిద్ది. ఈ విధంగా అంతా మంచిగా పట్టు మినప్పప్పు అనేది చక్కగా వేగిన తరువాత ఈ రంగు అయితే వస్తుంది. మీరు గమనించుంటే ముందు వేసిన పప్పు కంటే ఇప్పుడు వేసిన పప్పు చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చాయో, చక్కగా వేగిపోయాయి. నోట్లో వేసుకోగానే కరుం కరుం అనుకుంటూ చక్కగా బ్రేక్ అయితే అవుతాయి. ఇలా వేగిన తరువాత ఒక చాటలో అయినా ఒక ప్లేట్లో అయినా వేసేసుకొని ఒక అరగంట సేపు ఆరపెట్టేసేసుకోండి. నేనైతే ఇలాగ ఒక అరగంట సేపు ఆరపెట్టేసేసి మీకు ఇష్టం ఉంటేనేమో మిల్లుకు పట్టించుకోండి, లేకపోతేనేమో మీ ఇంట్లోనే మిక్సీ అయితే వేసేసుకోండి. నేనైతే మిక్సీ వేసేసుకోకుండా మిల్లు అయితే పట్టించుకున్నాను. 7 రూపాయలు అయితే తీసేసుకున్నారు అర కేజీకి. మెత్తగా ఫైన్ పౌడర్ అయితే చేయించుకున్నాను. అర కేజీ మినప్పప్పుకి అంటే అర కేజీ మినపప్పు పిండికి ముప్పావు కేజీ బెల్లం అయితే పట్టిద్దండి. అదే కరెక్ట్ క్వాంటిటీ కూడా. నేనైతే అర కేజీ గడ్డ కొట్టిన తర్వాత మళ్ళీ ఇంకా హాఫ్ అంటే వేసేసాను. బెల్లం మంచిగా ఇలా దంచేసుకొని నేనైతే ఆ రోజే నెయ్యిని శుభ్రంగా మా ఇంట్లోనే మా గేదెల పాలల్లో నుంచి మేగడ తీసేసి ఆ మేగడని తీసి వెన్నపూస అయితే చేసేసుకొని అప్పటికప్పుడు వెన్నపూసనైతే కరగపెట్టేసేసుకున్నాను. ఇంకా ఆ పొడి పిండి కొంచెం బెల్లాన్ని అయితే మిక్సీ జార్లో బెల్లం అయితే పిండిలో కలవటానికి మెత్తగా ఫైన్ పౌడర్ అవ్వటానికి బెల్లం అనేది ముందు అలాగా ఓన్లీ బెల్లమే వేస్తే క్రీమీ క్రీమీగా ఉండి అసలు గట్టిగా ఉండి ఆ పిండికి మంచిగా పట్టదు. అందుకనేసి కొంచెం 2 గుప్పెలు 3 గుప్పెళ్ళు ఈ మినపప్పు పిండి అయితే వేసేసి బెల్లం కూడా వేసేసుకొని ఫైన్గా ఒక 5 మినిట్స్ అయితే మిక్సీ అయితే పట్టేసేసుకుంటే మంచిగా బెల్లం అనేది పిండిలో బాగా కలిసిపోయిద్ది. మనం ఆ పిండి తీసుకొచ్చేసి ఈ కడాయిలో అయితే వేసేసుకొని బెల్లం అంతా పిండికి పట్టేలాగా పిండిని ఒక 5 మినిట్స్ దాకా మంచిగా కలుపుకోవాలి. బెల్లం అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి చక్కగా. ఇంకా కలుపుకున్న తరువాత ఇంకా ఆ పిండి అంతా బెల్లానికి కలిసిన తర్వాత ముందుగా మనం కరగపెట్టిన నెయ్యిని అయితే కొంచెం కొంచెం పోసేసుకుంటూ ముందైతే ఇంకా పిండి అంతా నెయ్యి మంచిగా పట్టేలాగా ఈ విధంగా అయితే కలిపేసేసుకోండి. చిన్నగా కలిపేసేసుకోండి. మెత్తగా అయితే వేపించుకున్నాను నేనైతే. మెత్తగా వేపించుకొని చక్కగా ఇలాగైతే మెత్తగా వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. మనకి పంటికి నాలుకకి అంటుకోకుండా ఉంటాయి. బియ్యం ఎందుకు వేసానంటే బియ్యం వేసుకోవటం వల్ల మనకి పంటికి ఇంకా నాలుకకి అంటుకోకుండా ఉంటుంది. మినపప్పు అంటే జిగటగా ఉండి తింటున్నా కానీ పళ్ళకి అలా అంటుకోకుండా ఉంటానికనేసి నేనైతే బియ్యాన్ని అయితే వేసేసాను. ఒకసారి కూడా మీరు ఇలాగ ట్రై చేయండి. బియ్యము సున్నుండలు మినపప్పు వేయించేటప్పుడు బియ్యం కూడా వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి. అవి కూడా వేగితే చక్కగా పిండి, బియ్య పిండి, మినపపిండి రెండు కలిస్తే అంత జిగటగా ఉండకుండా, అంటే మనం అర కేజీ పోస్తే గుప్పెడు బియ్యం అయితే పోయాలండి. ముందే చెప్తున్నాను. అర కేజీ బియ్యం పోసి అర కేజీ మినపప్పు పోసి అర కేజీ బియ్యం పోయకూడదు. ఉజ్జాయింపుగా ఒక గుప్పెడైతే పోసేసుకోవాలి. పోసేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది, మనకి నోటికి అంటుకోకుండా ఎన్ని సున్నుండలైనా తినేసేయచ్చు. ఈ విధంగా మనకి సైజు నచ్చినట్లయితే ఇలాగ ఈ విధంగా ఉండలైతే చేసేసుకోవాలి. మా పాపకైతే ఈ ఉండలు చాలా నచ్చాయండి. 2 సున్నుండలు రోజుకి 2 సున్నుండలా తింటుంది. రోజుకి 2 2 సున్నుండలు పెట్టకూడదు, ఒక్కోటి పెట్టండి. ఎందుకంటే కొంతమంది గిట్టిన వాళ్ళు ఉంటారు, కొంతమంది గిట్టే వాళ్ళు ఉంటారు. అర కేజీకి ఇన్ని సున్నుండలు అయితే అయ్యాయి. 25 సున్నుండలు 30 సున్నుండల దాకా అయ్యాయి. చాలా తక్కువ టైములో చాలా హెల్త్ బెనిఫిట్స్ తోటైతే మన ఇంట్లోనే చేసేసుకోండి. బయట సున్నుండల్లో డాల్డా అలాంటివి అయితే వేస్తారు. ఇలాగ నెయ్యి వేసేసుకొని చక్కగా ఇలా ఉండలు చేసుకొని స్టోర్ చేసుకుంటే టేస్టీ సున్నుండలు రెడీ. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.